రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యంగా చేసుకోవాలన్న దృక్పథంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదిన్న మనోహర్ పేర్కొన్నారు ఇటీవల ఆయన మీడియాతో మాట్లాడారు రాష్ట్రంలో రేషన్ వ్యవస్థలో ఏర్పాట్లు నికాడల వివరాలను వెల్లడించారు ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన చర్యల గురించి తప్పకుండా మేము తీసుకునే మార్పు తీసుకొస్తాం సో ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగిస్తారని కూటమి ప్రభుత్వం తరఫున సహకరించిన ప్రతి ఒక్కరికి మా అధికార యంత్రాంగానికి ప్రజలకి ఎందుకంటే కొంచెం ఓపిక్గా ఈ మార్పులు చేర్పు ప్ర ప్రక్రియలో ప్రారంభించుకున్న అప్పటి నుంచి కూడా చిన్న చిన్న సమస్యలు ఖచ్చితంగా వచ్చినాయి ప్రత్యేకంగా ఈ హౌస్ మ్యాపింగ్ గురించి చాలామంది ఇబ్బంది పడ్డారు గతంలో జరిగిన ఈ జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ ద్వారా గతంలో చేసిన హౌస్ మ్యాపింగ్లో కొన్ని మార్పులు చేర్పులు చేయలేకపోయాం ఎందుకంటే డేటా బేస్లో ఆ విధంగా డేటా ఉంది కాబట్టి ఆ మార్పులు చేయలేకపోయాం కానీ ఎడిషన్స్ కానివ్వండి డిలీషన్స్ కానివ్వండి చేంజ్ ఆఫ్ అడ్రస్సెస్ కానివ్వండి జెండర్ చేంజ్ కానివ్వండి వీటిని ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాకుండా ఇందాక నేను మీకు ఇచ్చిన లెక్క ప్రకారంగా దాదాపు కొత్తగా మనం అవకాశం కల్పించి ప్రత్యేకంగా పదిహేను లక్షల సారీ తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి మనం ఈ రైస్ కార్డ్స్ ద్వారా వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించగలిగామని సందర్భంగా చెప్పుకుంటున్నాను రెండో విషయం మీ అందరి దృష్టికి తీసుకొచ్చేది దీపం పథకం మొదటి దశలో అంటే నవంబర్ దీపావళి నుంచి ప్రారంభించిన కార్యక్రమం మార్చ్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరు కూడా చూశారు చాలా ఒక సిస్టమేటిక్ విధానంలో ఎక్కడ కూడా పిల్ఫరేజ్ లేకుండా లోపం లేకుండా చాలా డిజిటల్గా జరగాలన్న ప్రక్రియతోటి కేంద్ర ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో చర్చలు జరిపి ఈ మూడు ఆయిల్ కంపెనీస్ హెచ్పిసిఎల్ ఐఓసిఎల్ బీపీసీఎల్తో అనుక్షణం ప్రతి వారం కూడా మేము సమీక్షలు చేసుకుంటూ మొదటి విడతలో తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఉచితంగా దీపం గ్యాస్ పథకం కింద అందించడం జరిగింది ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మొదటి దశలో మనం రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిషరీస్ అందరికీ వారి ఖాతాలోకి జమ చేసాం రెండో విడతలో ప్రస్తుతం జరుగుతోంది ఇంకా మూడు రోజులు ఉన్నాయి రెండో విడతలో ఈ రోజు వరకు జరిగిన డెలివరీస్ గ్యాస్ సిలిండర్ డెలివరీస్ ఈ రోజు వరకు తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల మంది ఇప్పటి వరకు మేము అమౌంట్స్ క్రెడిట్ చేసింది వాళ్ళ ఖాతాలోకి ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఇంకొక ముప్పై ఐదు కోట్లు అడ్వాన్స్గా ఇంకా కంపెనీల దగ్గరే ఉంది సో మీ అందరి ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు దీపం టూ పథకం ద్వారా దయచేసి దాన్ని వినియోగించుకోమని ఈ మూడు రోజులు మీరు రెండో విడతలో కూడా ఆ సిలిండర్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే తీసుకోలేదో దయచేసి మీరు అందరూ కూడా దీపం టూ పథకం కింద ఇమీడియట్గా బుకింగ్ చేసుకుని డెలివరీ ప్రక్రియ ముప్పై ఒకటో తారీఖులోపు చేసే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో ఇంకొక కొత్త సంస్కరణ మేము తీసుకొచ్చాం మొట్టమొదటిసారి అదేంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి మనం డబ్బులు జమ చేసే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించమని చెప్పారు దానికి అనుకూలంగా ఎన్టీఆర్ జిల్లాలోను కృష్ణా జిల్లాలోనూ ఒక పైలట్ ప్రాజెక్టుగా నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క లబ్ధిదారులను గుర్తించి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా మేము డిజిటల్ వాలెట్ అంటే డైరెక్ట్గా వాళ్ళ స్మార్ట్ ఫోన్ నుంచే పేమెంట్ జరిగేటట్టు ఈ గ్యాస్ ఏజెన్సీస్కి ఒక పైలట్ ప్రాజెక్ట్గా మేము భారతదేశంలో మొట్టమొదటిసారి మన డిపార్ట్మెంట్ నుంచి మనం ప్రారంభించాం అది ఇప్పుడు వరకు సుమారు ముప్పై శాతం మంది దాన్ని ఉపయోగించుకున్నారు పూర్తి వివరాలు నేను మీకు అసంఖ్య చెప్తాను ముప్పై శాతం వరకు ఉపయోగించుకున్నారు ఇంకా కొంతమంది యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోయారు వాళ్ళు కానీ ఈ నాలుగు వేల మంది ఎవరైతే ఈ డైరెక్ట్గా డిజిటల్ వాలెట్ ద్వారా ఈ సర్వీస్ని వినియోగించుకునే వాళ్ళని ముందుకొచ్చారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించుకుంటూ ఈ నెలలో వారు కూడా డైరెక్ట్గా ఈ అమౌంట్ క్రియేట్ అయ్యే విధంగా మేము ఈ ప్రక్రియ చేపట్టాం ఇప్పటి వరకు ఈ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క మందిలో పదమూడు వందల ఎనభై నాలుగు మంది ఆల్రెడీ దీన్ని ఉపయోగించుకున్నారు సో రఫ్లీ అబౌట్ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో కూడా ఆ సంఖ్య పెరిగి తప్పకుండా ఈ నెల కూడా ఆ విధంగా చేసి ఒక ప్రయత్నం చేసి రెండు వేల ఐదు వందల ఎనభై మంది దానికి సంబంధించిన యాప్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు సో ఈ ఎల్పిజి సిలిండర్లకి రావాల్సిన ఈ సబ్సిడీ అమౌంట్ బహుశా ఈ ఫేజ్ కూడా పూర్తయిన తర్వాత అంటే మూడో విడత కూడా పూర్తయిన తర్వాత లబ్ధిదారుల్లో ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళ ఫోన్స్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని దీన్ని ఉపయోగించుకునే విధంగా కసరత్తు పూర్తి చేసి తప్పకుండా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారో ఆ విధంగా ఈ సబ్సిడీ అమౌంట్స్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వెళ్ళే విధంగా ప్రయత్నం చేస్తాం చాలామంది మీడియా మిత్రులు సహజంగా ప్రజల్లో వెళ్తున్నప్పుడు కొంతమంది సమాచారం లోపంతో మాకు మా ఖాతాలోకి ఇంకా డబ్బులు జమగలేదనే భావన వ్యక్తపరుస్తూ ఉన్నారు చాలా లోతుగా మేము దీనిపైన అధ్యయనం చేసాం ఇది మీ అందరితో కూడా పంచుకోవాల్సిన అంశం మాకు వచ్చిన సమాచారం ఎక్కడైతే ఈ రెండు విడతల్లో కూడా మేము ప్రజలకి మరింత మెరుగైన ఆలోచనతో చేయాలని మేము చూసాము నాన్ క్యాష్ ట్రాన్స్ఫరబుల్ అకౌంట్స్ కొంతమందికి ఉన్నాయి అది సుమారు ఎనభై ఆరు వేలుగా గుర్తించాం సో ఎనభై ఆరు వేల మంది లబ్ధిదారులు ఎవరికైతే అర్హత ఉందో కాకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సక్రమ